విజయ్ దేవరకొండ హీరోగా గౌతమ్ తిన్ననూరి తెరకెక్కిస్తున్న చిత్రం VD12. ఇటీవల విడుదలైన ఫస్ట్ లుక్ పోస్టర్ అభిమానుల అంచనాలు పెంచింది. తాజాగా ఈ చిత్రం గురించి నిర్మాత నాగవంశీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. దీన్ని రెండు పార్టులుగా అందించినట్లు చెప్పారు. విజయ్ దేవరకొండ సినిమా విషయంలో నేను రిస్క్ తీసుకోవటం లేదు. రెండు పార్టులకు సరిపోయే కంటెంట్ సిద్ధంగా ఉంది. మొదటి భాగం ఫలితం ఆధారంగా రెండో పార్ట్ తెరకెక్కిస్తున్నాం. గౌతమ్ తిన్ననూరి కథను అద్భుతంగా తెరకెక్కించారు. సూపర్ హిట్ అవుతుందని మాకు పూర్తి నమ్మకం ఉందని తెలిపారు. యాక్షన్ డ్రామాగా ఇది రూపొందుతుంది. విధి పిలిచింది, రక్తపాతం ఎదురుచూస్తుంది, కొత్త రాజు ఉద్భవిస్తాడు అనే క్యాప్షన్తో నిర్మాత సంస్థ షేర్ చేసిన first look Vijay Deverakonda mass లుక్ని కనిపించింది. వచ్చే ఏడాది మార్చి 28న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రస్తుతం దీని చిత్రీకరణ శరవేగంగా జరుగుతుంది. ఇప్పటికే 60% పూర్తయింది. థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అందించేందుకు టీం ఎంతో కష్టపడుతుందని, ఈ సినిమాకు సంబంధించి లీక్ అయిన కంటెంట్ని ఎవరు షేర్ చేయొద్దని చిత్ర బృందం విజ్ఞప్తి చేసింది. ఇందులో విజయ్ దేవరకొండ పోలీస్ అధికారి పాత్రలో కనిపించనున్నారు. సితార ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై రానున్న ఈ చిత్రానికి అనిరుద్ సంగీతం అందిస్తారు. మరి ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రేక్షకుల్ని ఏ విధంగా అలరిస్తుందో మనం కూడా వెయిట్ చేసి చూద్దాం.